నమస్తే, welcome to B9 News. Gadwal ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసేందుకు వివిధ పోస్టులకు వచ్చిన దరఖాస్తుల నుంచి అర్హులైన అభ్యర్థులను నిబంధనల ప్రకారం ఎంపిక చేసినట్లు జిల్లా అదనపు కలెక్టర్ అపూర్వ చౌహాన్ తెలిపారు. గద్వాలలోని పాత ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆయా పోస్టులకు సంబంధించి జిల్లా సెక్షన్ కమిటీ అధ్యక్షుడు, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఆదేశాల మేరకు అధికారులు అభ్యర్థులను లాటరీ ద్వారా ఎంపిక చేశారు. అవుట్సోర్సింగ్ విధానంలో ఎంపిక చేసేందుకు మొత్తం 24 పోస్టులకు గాను 2370 మంది దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. ప్రతినిధుల సమక్షంలో లాటరీ తీశారు.
అవుట్సోర్సింగ్ పోస్ట్ కింద ఫిలప్ చేయడానికి 24 పోస్టులు ఉన్నాయి. 24 ఇంటిలో మనకు బైఫర్కేషన్లో చూస్తే థియేటర్ అసిస్టెంట్ ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. ఇది జనరల్గా అందరి నుంచి, అంటే ఉమెన్, ఎస్సీ అంతా కలిపి తీస్తాం. 16 అప్లికేషన్స్ వచ్చినాయి. మేము బయట పేస్ట్ చేసినటువంటి లిస్టులో మీ నంబర్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో ఉన్న సీరియల్ నంబర్ ఎవరు చూసుకోవద్దు. రైట్ సైడ్లో మీకు యూనిక్ ఐడి అనేది ఇచ్చినాం.
Serial 14. Serial
serial number 14 చెప్పండి. అటు చూపించు.
కానీ రూల్ ఏంటంటే చూడకుండా ఇలాగా ఉంటే ఏదైనా సో మీ చూడకుండా అటువైపు, ఎస్.
అటువైపు పెట్టాలి, ఫేస్ అటు.
చదవండి. 10, serial number 10.
Sameera.
అటు సైడ్ ఫేస్ పెట్టి తీయండి. అటు.
36 6 serial.
Sameera Begum, Samreen Begum, Azmatullah. DEO 222 B Jayalakshmi, తండ్రి పేరు వి ఈర ఆపరేటర్ కోసం ఇప్పుడు లాటరీ పద్ధతిలో ఎంపిక కాబడుతున్నది.
269. DEO 269.
DEO 269 Harika. DO 269 K Harika, ST women. DO ST women కోసం ఇప్పుడు లాటరీ ద్వారా ఎంపిక కాబడుతున్నది. ST women.
286.
286.
K Lakshmi.
K Lakshmi Chandu Naik, ST.
51.
51, DO 51, DOOC general రెండో పోస్టుకు, DO 186 మూడో పోస్టుకు. ఆఫీస్ సబార్డినేట్ ఎస్ ఉమెన్ కాదు, ఎస్ ఉమెన్ ఒక పోస్టుకు లాటరీ ద్వారా ఎంపిక చేస్తున్నా. ఓఎస్ ఎస్సీ ఉమెన్ ఒక పోస్టుకు.
170, 170.
170.
Anitha Lakshmanna.
Anitha, తండ్రి పేరు లక్ష్మణ. ఓఎస్ఎస్సి జనరల్కు ఇప్పుడు లాటరీ ద్వారా.
537.
537, OS 537.